మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అది క్రమేపీ పశ్చిమ వాయు దిశగా వెళ్తూ ఆ, ఈరోజు అది మన ఆ, తీరానికి దగ్గరలో ఉన్నటువంటి పశ్చిమ మధ్య బంగాళాఖాతం మరియు ఒరిస్సా తీరానికి దగ్గరలో ఉన్నటువంటి ఆ, వాయు బంగాళాఖాతం ఈ ఈ ఈ ప్రాంతంలో అది తీవ్ర అల్పపీడనంగా బలపడి ఆ, ఆ, ప్రస్తుతం అది ఆ, ఇదే దిశలో పశ్చిమ వాయు దిశగా ప- పయనిస్తూ ఇటు ఉత్తరాంధ్ర అండ్ దక్షిణ ఒరిస్సా తీరం చేరే సమయంలో నెక్స్ట్ థర్టీ సిక్స్ అవర్స్లో పశ్చిమ మధ్య బంగాళాఖాతం మరియు దానికి ఆ, దగ్గరలో ఉన్నటువంటి వాయు బంగాళాఖాతంలో అది ఏ, అల్ప వాయుగుండంగా మారేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు దీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ అల్పపీడనం దృష్ట్యా ఆ, మనకి గడిచినటువంటి ఇరవై నాలుగు గంటల్లో కూడా వైడ్ స్ప్రెడ్ రైన్స్ మన రాష్ట్రంలో మనం నమోదవడం జరిగింది. ఆ, అత్యధికంగా అయితే మనకి కలింగపట్నంలో అయితే ఎనిమిది సెంటీమీటర్లు, అలాగే కొన్ని చోట్ల చాలా చోట్ల అయితే ఫోర్ సెంటీమీటర్స్ వర్షపాతం కూడా నమోదవడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ఈ కండిషన్స్ దృష్ట్యా కూడా next coming two to three days వరకు కూడా ఆ, భారీ నుంచి అతి భారీ వర్షాలు, అలాగే మోస్తరు నుంచి భా- మోస్తరు వర్షాలు విస్తారంగా కూడా ఆ, మన కోస్తా జిల్లాల్లో వచ్చేటువంటి అవకాశం అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే next coming twenty four hours వరకు కూడా ఆ, మా- చాలా జిల్లాల్లో, ఉత్తరాంధ్రలో ఉన్న ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే నెక్స్ట్ దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి కృష్ణా జిల్లాలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షపాతం కూడా వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనం చెప్తున్నాం. నెక్స్ట్ దక్షిణ కోస్తాలో నుండి మరికొన్ని జిల్లాల్లో కూడా భారీ వర్షాలు ఆ, నమోదయ్యాయి. అవి పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్ అండ్ ప్రకాశం ఈ జిల్లాల్లో కూడా ఆ, భారీ వర్షాలు. అంటే almost next coming twenty four అవర్స్లో ఇటు దక్షిణ భార దక్షిణ కోస్తా అండ్ ఉత్తర ఆంధ్ర కోస్తా కోస్తాల్లో ఆ, భారీ నుంచి అతి భారీ వర్షాలు ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లోనూ కూడా నమోదయ్యే ఛాన్సెస్ అయితే మనకి ప్రస్తుతం కనిపిస్తున్నాయి. అలాగే మోస్తరు వర్షాలు కూడా విస్తారంగా కూడా మనకు కనిపిస్తాయి. అలాగే నెక్స్ట్ ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఈ అల్పపీడనం దృష్ట్యా కూడా మన ఆ, కోస్తా తీరం వెంబడి కూడా బలమైన ఎదురుగాలులు ఆ, ఎదురుగాలులు గంటకి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్ వేగంతో, అలాగే కొన్ని సందర్భాల్లో అవి ఆ, యాభై ఐదు కిలోమీటర్లు కూడా వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉండటం చేత, అలాగే మ, ఇవి సీ కండిషన్ కూడా మోడరేట్ స్థాయి నుంచి రఫ్నెస్ వరకు కూడా.